Hi, welcome back to Veera's Content channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీకోసం అయితే నేను ఒక సూపర్ టేస్టీ స్వీట్ అయితే తీసుకొచ్చేసాను. సో పాలుతో మళ్ళీ పాల పౌడర్తో చేసేదనమాట. చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో చాలా ఎంజాయ్ చేస్తూ తింటాము. పిల్లల దగ్గర నుంచి పెద్ద వరకు మొత్తం అందరికీ నచ్చుతుందండి. సో ఇది ఎలా చేయాలన్నది నేను ఇప్పుడు చెప్తాను. Let's go to video. So దీనికి కావాల్సినవి ఫస్ట్ మనకైతే మిల్క్ కావాలి. సో నేను వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. అండ్ కార్న్ ఫ్లోర్ అండి టూ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. And milk powder one cup and sugar one cup. So నేనైతే హాఫ్ కప్పే తీసుకున్నాను, ఎందుకంటే మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. సో స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఫస్ట్ బౌల్లో మనమైతే మిల్క్ తీసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా సూపర్, చాలా స్మూత్ ఉంటుందండి అసలు. సో ఇట్లా మిల్క్ తీసుకోవాలి. మిల్క్ తీసుకున్న తర్వాత దీనిలో షుగర్ అన్నది యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇట్లా షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. సో టూ త్రీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుందండి. కార్న్ ఫ్లోర్ కూడా నేను ఇంట్లోనే చేస్తాను. సో అది ఎలా చేస్తాను అన్నది కూడా నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇది ఇంట్లో చేసుకున్న కార్న్ ఫ్లోర్ అనమాట. చాలా బాగా వస్తుంది. అది కూడా ఎట్లా చేయాలన్నది నేను వీడియో తీసి పెడతాను మీకు. సో దీన్ని ఇప్పుడు మనము బాగా పాలల్లో కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలన్నది ఉండకూడదు. సో మనం మొత్తం కూడా కలిసిపోయేలా కలపాలి. చూస్తున్నారు కదా, సో మంచిగా కలిసిపోయేలా కలపండి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీనిలోనే మనము పాల పౌడర్ కూడా యాడ్ చేయాలన్నమాట. సో పాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో కార్న్ఫ్లోర్ అండ్ షుగర్ అనేది బాగా కలిసిపోయిందండి. ఇదంతా కూడా మనము స్టవ్ మీద పెట్టక ముందే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేశాను. సో కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకు థిక్నెస్ అన్నది ఉంటుందండి. సో దానివల్ల మనకు పాలు అన్నది థిక్ అయిపోతాయి అన్నమాట వేడి చేసిన వెంటనే. ఆల్రెడీ ఇవి బాయిల్ చేసిన మిల్క్. సో వన్ కప్ పాల పౌడర్ తీసుకుంటున్నాను. ఇది కూడా పాలల్లో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, సో నేను ఇలా కలుపుతున్నాను కదా, ఇలానే కలుపుకోండి. సో చాలా టేస్ట్ ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో తప్పకుండా అందరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. సో చూస్తున్నారు కదా, స్వీట్ అయితే చాలా బాగుంటుంది. మనకి స్వీట్ షాప్లో తిన్న వాటిలాగైతే ఉంటుంది. సో మొత్తం కూడా పాల పౌడర్ కలిసేలా చేసుకోండి. సో నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కడ కూడా ఉండలు ఉండకుండా కలవకుండా ఉండకూడదు. మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని మనము తిప్పుతూనే ఉండాలండి. సో తిప్పటం మానేసాము అంటే అడుగంటిపోతుందనమాట. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాము, పాల పౌడర్ కూడా వేసాం కాబట్టి అడుగు అంటుతుంది. సో తిప్పుతూనే ఉండాలి మనము. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి పెట్టాను. సో దీన్ని అయితే మనం ఇప్పుడు తిప్పుతూనే ఉండాలి. సో పాలు అన్నది బాగా మరిగిపోయి మనకి మొత్తం కూడా దగ్గరగా అవుతుంది. సో అప్పటి వరకు కూడా మనము దీన్ని కలుపుతూ ఉండాలి. చూడండి, సో పాలైతే మంచిగా మెల్లిమెల్లిగా థిక్నెస్ అయితే వస్తుంది, చూస్తూ ఉండండి. సో చాలా బాగుంటుందండి, తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది మనకి ఇది. సో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అన్నప్పుడు మనము వెంటనే ఇది చేసి పెట్టవచ్చు. అండ్ పాలు, పాల మిల్క్ పౌడర్ అండ్ దీనిలో కూడా బాదం పౌడర్ కూడా వేస్తానండి. సో అన్నీ కూడా హెల్త్కి మంచిది కాబట్టి మనము ఈజీగా ఇంట్లోనే చేసి పిల్లలకి పెట్టవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా దగ్గర పడుతుంది చూడండి. చూస్తున్నారు కదా. సో ఇట్లా మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మంచిగా మనము ఆల్రెడీ కింద ఎండు కొబ్బరి పౌడర్ వేసాము, పైన ఇప్పుడు మనం చేసిన ఈ మిల్క్ పౌడర్ది అయితే తీసుకొచ్చి వేసామండి. చూస్తున్నారు కదా, ఇట్లా స్ప్రెడ్ చేసేసేయండి మంచిగా. సో మనము వెంటనే తీసిన వెంటనే కూడా చాలా ఈజీగా వస్తుంది అండ్ చాలా టేస్ట్ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మనము బాదం పౌడర్ అనేది నేను యాడ్ చేస్తానన్నమాట. సో బాదం పౌడర్ కూడా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను అదే యాడ్ చేస్తాను. లేకుంటే మీ ఇంట్లో ఏది ఉన్నా సరే, అంటే మనకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటుంది, అట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొచ్చి మనము యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, దీని దీని మీద ఇప్పుడు నేను బాదం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో మొత్తం కూడా బాదం పౌడర్ యాడ్ చేసేయండి దీని మీద.
చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన విషయము. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను డైలీ పెట్టే మంచి మంచి స్వీట్స్ కానీ రెసిపీస్ కానీ ఏదైనా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. సో మీరు లైక్ చేస్తేనే మా వీడియో అన్నది వేరే వాళ్ళకు కూడా సజెషన్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, ఇట్లా నేను బాదం పౌడర్ వేసిన తర్వాత దాన్ని కాసేపు వదిలిపెట్టేసేయండి. అది చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు మనము కట్ చేసుకుందాము. ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఒక వన్ అవర్ తర్వాత తీసి తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఎందుకంటే మనకి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూల్ కూల్ కూడా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని రోల్ చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, సో ఇట్లా స్వీట్స్ అన్నది మనము రోల్ చేసుకోవాలి. సో పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఎనీవే మనకైతే పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇంట్లో ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాము. సో ఇది కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇట్లా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనము. అట్లీస్ట్ వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టాలి. చూస్తున్నారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో, చేస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది. సో అంత బాగుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదా. సో మిల్క్ పౌడర్ అన్నది చాలా మంచి స్మెల్ వస్తుంది మనకి. సో స్మెల్ కూడా చాలా బాగుంది. అండ్ కొంతమంది గీ కూడా యాడ్ చేస్తారు. సో నేనైతే గీ యాడ్ చేయలేదు, మీకు ఇష్టం ఉంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు దీనిలో. చూసారు కదా, ఇట్లా రోల్స్గా చేసి పెట్టేశాను. దీని మీద మళ్ళీ కొంచెం కొబ్బరి పౌడర్ అన్నది యాడ్ చేస్తాను నేను. చూడండి. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. సో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు సజెషన్ కూడా చేయొచ్చు నాకు, ఎందుకంటే నేను చేస్తున్నది నాకు నా నాకు వచ్చిన పద్ధతిలో నేను చేస్తున్నాను. సో మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలి అన్నా, లేకుంటే నచ్చకపోయినా ఎందుకు నచ్చలేదు అన్నది కూడా నాకు మీరు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో ఇట్లా మళ్ళీ నేను కొబ్బరి పౌడర్ అన్నది యాడ్ చేస్తున్నాను. సో రెడీ అయిపోయాయండి. సో ఎమ్మీ ఎమ్మీ స్వీట్ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది, చాలా బాగుంది అండ్ చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అసలు సాఫ్ట్గా ఉంటుంది. తినే తినేటప్పుడు కూడా మనకి అట్లా తినేసేయచ్చు. చూసారు కదా, చూడండి ఎంత మెత్తగా ఉంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికి కూడా నచ్చుతుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి.